ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. శరత్ పూర్ణిమ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ పౌరులకు శుభాకాంక్షలు తెలిపారు. శాస్త్రీయ పరిశోధన, ఆవిష్కరణలలో భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదుగుతోందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజు విడుదల చేసింది. దేశ అభివృద్దిలో విద్య కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు రాష్ట్రపతి భవన్లో 2022-23 సంవత్సరానికి గాను My Bharat National Service Scheme NSS అవార్డులను ప్రదానం చేశారు. ఎన్ఎస్ఎస్ యూనిట్లు, ప్రోగ్రాం ఆఫీసర్లు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు 40 అవార్డులను రాష్ట్రపతి ప్రదానం చేశారు. సమాజ సేవ, దేశ నిర్మాణంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, యూనిట్లు, ప్రోగ్రాం ఆఫీసర్ల సహకారాన్ని గుర్తించడానికి కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ప్రతి సంవత్సరం జాతీయ సేవా పథకం అవార్డును ప్రదానం చేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ పౌరులకు శరత్ పూర్ణిమ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ పర్వదినం దేశ ప్రజలందరికీ శ్రేయస్సు, ఆనందం, ఆరోగ్యాన్ని కలగచేయాలని ఆకాంక్షించారు. లక్ష్మీదేవి, చంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అభిలషించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజు విడుదల చేసింది. రెండు దశల్లో ఈ ఎన్నికలు నిర్వహించనున్నట్టు వెల్లడించింది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ వివరాలను వెల్లడిస్తూ, బీహార్లోని మొత్తం 243 అసెంబ్లీ స్థానాలకు నవంబర్ 6, 11వ తేదీల్లో ఎన్నికలు జరగనున్నాయని తెలిపారు. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు ఉంటుందని వెల్లడించారు. నవంబర్ 22 లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తామని సీఈసీ జ్ఞానేష్ కుమార్ వివరిస్తూ,
चुनाव आयोग ने वोटर कार्ड के वितरण की हर चरण की एनालिसिस करते हुए अब उसको 15 दिन के अंदर हमारे मतदाता को मिल जाए, ऐसी व्यवस्था की। बूथ लेवल ऑफिसर्स के लिए भी फोटो आईडी कार्ड शुरू किए गए। बूथ के कमरे के ठीक बाहर मोबाइल जमा कर कर अपना वोट देने के बाद ठीक बाहर आएं और अपना मोबाइल ले जाएं। किसी भी मतदान केंद्र में 1200 से ज्यादा वोटर नहीं होंगे, जिससे कि वोट डालने में हमारे मतदाताओं को सुविधा मिले।
భారతదేశం అభివృద్ది చెందిన దేశంగా మారడంలో విద్య ముఖ్య పాత్ర పోషిస్తుందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన 20వ ఎఫ్ఐసిసిఐ ఉన్నత విద్యా సదస్సులో కేంద్ర మంత్రి ప్రసంగిస్తూ, ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగేందుకు విద్యారంగం బలోపేతం చేయడం ఎంతో ముఖ్యమన్నారు.
ఏ దేశమైనా అభివృద్ది చెందాలంటే విద్య చాలా కీలకమని స్పష్టం చేశారు. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ప్రతిభావంతులైన, నైపుణ్యం కలిగిన యువత భారతదేశంలో ఉందని ఆయన పేర్కొన్నారు. భవిష్యత్ తరాల అభివృద్ధికి విద్య, పరిశోధనలు ఎంతో అవసరమని కేంద్ర మంత్రి వివరిస్తూ.
हायर एजुकेशन किसी भी देश के लिए बहुत महत्वपूर्ण है, क्योंकि एजुकेशन आज कैसा है इसके आधार पर ही हम ये तय कर सकते हैं कि उस देश का भविष्य कैसा है। और इसलिए ये मानता हूं कि हायर एजुकेशन हमारे लिए देश के विकास के लिए बहुत महत्वपूर्ण है। प्रधानमंत्री जी ने ये मिशन रखा है कि हमारे देश की 5 ट्रिलियन डॉलर की इकोनॉमी बना, third largest economy in the world हमको बनना है। और ये उद्देश्य अगर पूरा करना होगा तो हमारा एजुकेशन हमारे लिए सबसे महत्वपूर्ण है।
శాస్త్రీయ పరిశోధన, ఆవిష్కరణలలో భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదుగుతోందని కేంద్ర శాస్త్ర, సాంకేతిక శాఖల మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో Emerging Science, Technology and Innovation Conclave ESTIC 2025ను కేంద్ర మంత్రి ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత దశాబ్దంలో అందుకున్న సాంకేతిక ప్రోత్సాహం ఫలితంగానే నేటి దేశ ఆర్థిక వ్యవస్థలో వృద్ధి జరుగుతోందన్నారు. శాస్త్ర, సాంకేతిక రంగంలో శాస్త్రవేత్తలు చేస్తున్న కృషి దేశ గౌరవాన్ని పెంచుతుందని తెలిపారు. శాస్త్రీయ పరిశోధన, ఆవిష్కరణలలో ప్రపంచంలోని అగ్రశ్రేణి దేశాలలో భారత్ ఒకటిగా నిలుస్తుందన్నారు. ఈఎస్టీఐసీ వంటి సమావేశాలు భవిష్యత్ తరం ప్రతిభను వెలికితీసే వేదికలుగా మారాయని జితేంద్ర సింగ్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. జైపూర్లోని సవాయి మాన్సింగ్ ఆసుపత్రిలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆరుగురు మృతి చెందడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబ సభ్యులకు సంతాపాన్ని తెలియజేశారు. ఈ ఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. రోగుల భద్రత, చికిత్స, బాధితుల సంరక్షణ కోసం ప్రభుత్వ యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటోందని తెలిపారు. రాజస్థాన్లోని జైపూర్ సవాయ్ మాన్సింగ్ ఆసుపత్రిలో నిన్న రాత్రి షార్ట్ సర్క్యూట్ కారణంగా రెండవ అంతస్తులోని ట్రామా ఐసీయూలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఐసీయూలో ఉన్న ఆరుగురు పేషెంట్లు చనిపోగా, గాయాలైన ఐదుగురికి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని వారు ఆకాంక్షించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య న్యూఢిల్లీలో యూనిటీ మార్చ్ను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, ఈ యూనిటీ మార్చ్ కేవలం ఒక స్మారకోత్సవం మాత్రమే కాదని, దేశ నిర్మాణంలో యువతను నిమగ్నం చేయడంతో పాటు ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతను ముందుకు తీసుకువెళ్లడానికి ఒక జాతీయ ఉద్యమం వంటిదని అన్నారు.
యువతలో ఐక్యత, దేశభక్తి, పౌర బాధ్యతను ప్రేరేపించడం దీని లక్ష్యమని తెలిపారు. ఈ ఐక్యతా యాత్ర స్వావలంబన, స్వదేశీ సందేశాన్ని తెలియజేస్తుందని, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
ये पदयात्रा 31 अक्टूबर से प्रारंभ करके 25 नवंबर तक चलेगी। 25-26 नवंबर से 6 दिसंबर तक राष्ट्रीय पदयात्रा होगी। सभी डिस्ट्रिक्ट में एक एक दिन की पदयात्रा होगी। सरदार 150 के अवसर पर देश के युवा युवा तक और देश के नागरिक पुनः उसको उसके जीवन से प्रेरणा लेके जीने का संदेश ले, ये उद्देश्य के साथ इस पदयात्रा का आयोजन करा जाएगा।
ఈ ఐక్యత ప్రచారయాత్ర మొదటి దశ ఈ నెల 31 నుండి నవంబర్ 25 వరకు దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ నిర్వహించబడుతుంది. ఇంధన రంగానికి వెన్నెముక అయిన బొగ్గు జాతీయ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. అరుణాచల్ ప్రదేశ్లోని నామ్చిక్ నామ్ఫుక్ తొలి వాణిజ్య బొగ్గు గనికి కేంద్ర మంత్రి ఈరోజు భూమి పూజ, ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాజెక్టును కొత్త ఆశకు చిహ్నంగా అభివర్ణించారు. ఈశాన్య భారతదేశ అభివృద్ధి, ఇంధన భద్రతకు ఇది ఒక ముఖ్యమైన అడుగుగా పేర్కొన్నారు. నామ్ఫుక్ బొగ్గు గని 1.5 కోట్ల టన్నుల బొగ్గు నిలువ సామర్థ్యాన్ని కలిగి ఉందని, ఇది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని కేంద్ర మంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరిన్ని బొగ్గు క్షేత్రాలను క్రియాత్మకంగా మార్చడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తున్నాయని కిషన్ రెడ్డి వెల్లడించారు. భారతదేశపు రెండవ anti submarine warfare shallow water craft Androth యుద్ధనౌక ఈరోజు భారత నావికాదళంలోకి ప్రవేశించింది. విశాఖ నేవల్ డాక్యార్డ్లో జరిగిన ఈ కార్యక్రమానికి Eastern Naval Command Flag Officer Commanding in Chief Vice Admiral Rajesh Pendharkar అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆండ్రోత్ రాకతో భారత నావికాదళం సామర్థ్యం బలోపేతం అవుతుందన్నారు. ఈ నౌక ప్రవేశంతో నేవీ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ పరాక్రమం గణనీయంగా పెరుగుతుందని, ముఖ్యంగా సముద్ర జలాల్లో ప్రమాదాలను ఎదుర్కోవడంలో ఇది దోహదపడుతుందని పేర్కొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలతో ముగిశాయి. ఉదయం సెన్సెక్స్ 81,208 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరికి 582 పాయింట్ల లాభంతో 81,790 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 183 పాయింట్ల లాభంతో 25,077 వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 85 రూపాయలు 82 పైసలుగా ఉంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శరత్ పూర్ణిమ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ పౌరులకు శుభాకాంక్షలు తెలిపారు. శాస్త్రీయ పరిశోధన, ఆవిష్కరణలలో భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదుగుతోందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజు విడుదల చేసింది. దేశాభివృద్ధిలో విద్య కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.